ఇప్పుడు టమాటాలు ఇట్లా వేయించుకుంటే సరిపోతుంది, హాఫ్ బాయిలే. ఇప్పుడు పుదీనా వేసేస్తున్నా. పుదీనా, వెల్లుల్లి, టమాటా కొంచెం హాఫ్ బాయిల్ అవ్వాలి. ఇవి కూడా వెల్లుల్లి పచ్చివాసన పోకుండా బాగుంటుంది టేస్ట్. కొంచెం అట్లా వెచ్చ చేయాలంతే. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు తాలింపు, పచ్చడికి తాలింపు వేయాలి కాబట్టి తాలింపు రెడీగా వేసి పెట్టుకుంటే మిక్సీ పట్టంగానే తాలింపు కలుపుకోవచ్చు. ఈ లోపల ఆ పుదీనా టమాటా కొంచెం చల్లారుతుంది. ఇడ్లీ అయితే ఉడికిపోయింది. సౌండ్ అనేది డిఫరెంట్ వస్తుంది ఇడ్లీ ఉడికితే. ఉడికిపోయింది, ఆపేసాను. తాలింపు కండి ఎండుమిర్చి కంపల్సరీ వేసుకుంటే బాగుంటుంది. ఎండుమిర్చి స్మెల్ మంచిగా అనిపిస్తుంది. కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. వర్షాలు కదా, ఫ్రెష్గానే ఉంటాయి అన్నీ, కలకలలాడుతాయి. 10:30 కదా అయింది. ఆయిల్ హీట్ ఎక్కింది. ఎండుమిర్చి తాలింపులో వేగింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ కరివేపాకు తాలింపులో వేయాలి.
కొంచెం టమాటాలు ఆల్రెడీ ఉప్పు వేసాను నేను, కొంచెం దీంట్లో కూడా వేసుకుంటే సరిపోతుంది మిక్సీ పట్టేటప్పుడు. తాలింపు రెడీ అయింది. ఈ చింతపండు నానబెట్టాం కదా, ఇది కూడా కొంచెం హీట్ చేసుకోవాలి. వేడి చేసుకుంటే పచ్చడి మనకి సాయంత్రానికి ఉన్నా కూడా పాడవదన్నమాట. చల్లనీళ్ళు ఎప్పుడు కూడా పచ్చట్లో మనం ఈ పోసుకోకూడదు, ఎండాకాలం కానీ చలికాలం కానీ. కొంచెం వాటర్ హీట్ ఎక్కితే చింతపండు బాగుంటుంది అన్నమాట. ఫస్ట్ మనం పల్లీలు పట్టుకున్నాం కదా, ఇప్పుడు వేయాలన్నమాట మిక్సీకి. ఇది అన్నీ ఒకేసారి వేసుకోకూడదు. చూసారా, ఇలా హీట్ ఎక్కితే సరిపోతుంది చింతపండు. తగినంత వేస్తాను. టమాటా వేసాను కాబట్టి మనకు పులుపుకి తగినంత వేసుకుంటే మిగిలిన చింతపండు కూరల్లో ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఉప్పు కొంచెం తగ్గింది, వేస్తున్నా. పచ్చడి పచ్చడి బౌల్లోకి తీసుకున్నాను కదా, ఇప్పుడు ఈ తాలింపు అనేది మనము ఇందులో వేసేసుకోవాలి. పచ్చడి తాలింపు పెడితేనే టేస్ట్ అన్నమాట, లేదంటే అంత టేస్ట్ ఏం రాదు. తాలింపే టేస్ట్. తాలింపు వేసాను కదా, చింతపండు సరిపోయింది, ఈ మాత్రం మిగిలింది. ఈ హాట్ వాటర్ కొంచెం వేసుకోవాలి, కొంచెం ఇడ్లీలోకి అద్దుకోవడానికి బాగుంటుంది కాబట్టి. కలుపుకోవాలి. తాలింపు అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. డిఫరెంట్ ఇడ్లీ పచ్చడి మనకు రెడీ అయిపోయింది. ఈ మాత్రం మనం వాటర్ వేసుకుంటే చాలు. మనం ఏమైనా హోటల్లో తిన్నట్టు వాటర్ ఇంత పోసి చట్నీ అట్లా అద్దుకొని తినాల్సిన అవసరం లేదు. ఇంట్లో చట్నీ కాబట్టి ఈ మాత్రం మనం వాటర్ వేసుకుంటే చట్నీ ఎక్కువ తిన్నా కూడా బలం కదండి. ఇలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఆ ఇడ్లీ చూస్తే చట్నీ కానీ ఇడ్లీ కానీ చేసుకోవాలనిపిస్తుంది అన్నమాట. ఇడ్లీలు మనం ఎప్పుడైనా తీసేటప్పుడు ఈ ఇడ్లీ పాత్రలో హాట్ వాటర్ ఉంటుంది కదా, దాంట్లోనే స్పూన్ ఇట్లా తడి చేసి ఇడ్లీలు తీసుకుంటే బాగా వస్తాయి అన్నమాట. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. 1 కప్పు మినప్పప్పు, 1 కప్పు రవ్వ వేసాను, బలం ఉంటుందని. ఇడ్లీ వేడి వేడి ఇడ్లీ ఈ వర్షంలో ఎంత టేస్టీగా ఉంటుందంటే. దోశలు కూడా బాగుంటాయి, కానీ నిన్న మొన్న 2 రోజులు దోశలు తిన్నాము. ఇక చట్నీ వేసుకుందామని చెప్పి ఇడ్లీ చట్నీ వేసి కొంచెం నెయ్యి వేస్తున్నా, ఇంట్లో కాగబెట్టిన నెయ్యి. చట్నీలో కాకుండా ఇడ్లీలో వేస్తున్నా. కొంచెం కరగబెట్టి వేసుకుంటే బాగుంటుంది, కానీ ఆకలి అవుతుంది కాబట్టి ఇట్లా లైట్గా టచ్ అప్ ఇస్తున్నా నెయ్యి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ అండి. వేడి వేడి ఇడ్లీ అండ్ పుదీనా చట్నీ. నచ్చింది కదా మీకు ఇలా రెసిపీ? తప్పకుండా ట్రై చేయండి. వర్షాకాలం చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. ఇలాగ మంచి మంచి టిప్స్ అన్ని వర్షాకాలంలో చెప్తూ ఉంటాను. మన Gruhalakshmi Channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఆరోగ్యంగా వంటలు చేసుకొని తింటారని ఆశిస్తూ బాయ్ బాయ్.